TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
August 15 స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమం సోమవారం అత్యంత ఘనంగా జరిగింది. అమలాపురం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. అమలాపురం శాసనసభ్యుడు ఐతాబత్తుల ఆనందరావు, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలు కళాశాలలు, పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ ప్రజలు మున్సిపల్ కార్యాలయం వద్ద నుండి గడియార స్తంభం సెంటర్ వరకు 100 అడుగుల జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించి తదుపరి మానవహారం చేపట్టారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజునాడు కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం హర్ ఘర్ కా తిరంగా. అంటే భారతదేశంలోని ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఇంటి వద్దను మన జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలనే ఉద్దేశంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన కార్యక్రమం ఇది. ఈనాడు అనగా 11 ఆగస్టు 2025న అమలాపురం పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఈ రోజునాడు చేపట్టిన ఈ హర్ ఘర్ కా తిరంగా ర్యాలీ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వారు మరియు శాసనసభ్యుల వారు కూడా పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా పట్టణంలోని ప్రతి పౌరులు కూడా దేశభక్తిని చాటుకొనుటకు ఒక అవకాశంగా సెల్ఫీ బూత్ను కూడా హర్ ఘర్ కా తిరంగా థీమ్ నేపథ్యంలో ఒక సెల్ఫీ బూత్ను కూడా ఈ క్లాక్ టవర్ వద్ద ఏర్పాటు చేయబడింది.
అందరికీ నమస్కారం. ముందుగా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, భారత ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని స్వాతంత్ర వేడుకలు ప్రతి ఇంటి మీద హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహించాలని భారత ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర modi గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం చేయమని ఉద్దేశించారు. అలాగే అమలాపురం పట్టణ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఈరోజు హర్ఘర్ తిరంగా కార్యక్రమం 100 అడుగుల జెండాను, జాతీయ జెండాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా కలెక్టర్ వారు రావిరాల మహేష్ కుమార్ గారు మరియు అమలాపురం అసెంబ్లీ శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు ఇద్దరు కూడా అమలాపురం మున్సిపల్ ఆఫీస్ నుంచి గడియార స్తంభం వరకు 100 అడుగుల జాతీయ జెండాను ర్యాలీగా తీసుకుని వచ్చి మానవహారం నిర్వహించడం చాలా గర్వకారణంగా, అమలాపురానికే గర్వకారణంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలను ప్రజల్లో పెంపొందించి దేశభక్తిని పెంపొందించాలనే కార్యక్రమం ఈ నిర్వహించినందుకు ఆ పట్టణ అధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు అమలాపురం ప్రజల తరపు నుంచి తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే తదుపరి ఈ 4 రోజులు కూడా ఈ భారతదేశం స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని ప్రతి ఇంటి మీద కూడా మువ్వెన్నెల జెండా ఎగరవేయాలనే ఉద్దేశంతో ప్రతి మనిషికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా జాతీయ పతాకం యొక్క గర్వకారణం తెలియజేసేలా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు భారత ప్రధానమంత్రి వర్యులు modi గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే.
వందే మాతరం.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, రామాంగో కడువ saris pi special offers. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు 699 రూపాయలకి, రా సిల్క్ సారీ 695 రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer: linen JD pack 1+1 offer. Chudidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 offer. Long kurtis 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై షరారా 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery, shoe land పై special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.